శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే కొత్త అకాడమిక్ ఇయర్లో కాలు పెట్టినటువంటి ప్రతి ఒక్క పిల్లలకి అందరికీ కూడా శుభాకాంక్షలు, ఆశీర్వాదాలు అందజేస్తూ, ఈరోజు వాసవి మిత్ర మండలి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ నోటు పుస్తకాల పంపిణీ, విద్యార్థులు ఇక్కడ శిశు మందిర్లో ఏదైతే చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో, ఇందాక రాధికా మేడం గారు, ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు బీపీఎల్ లెవెల్లో ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి పిల్లలు మరి శిశు మందిర్లో తక్కువ ఫీజుతో చదువుకునేటటువంటి పిల్లలకి మరి మంచి విద్యను అందిస్తూ ఈరోజు ఆ విద్యార్థినులకు చేయూతగా కొన్ని సంస్థలు ముందుకొచ్చి సహకారాన్ని అందించి, ఎన్జిఓస్ కంపెనీలు ఎన్నో ఉంటాయి, ఎన్జిఓ సంస్థలు ఎన్నో ఉంటాయి. ఆ సంస్థల ద్వారా మీలాంటి విద్యార్థిని విద్యార్థులకు రాబోయే కాలానికి మీరు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేటటువంటి విద్యా సంస్థల్లో చదువుకుంటున్నటువంటి మీకు చేయూతని ఇవ్వడానికి మరి తమ వంతు సహాయాన్ని, సహకారాన్ని అందిస్తూ, ఎన్ని దానాలకైనా ఏదో ఒక మూల కారణం ఉంటుంది, కానీ విద్యా దానం అనేది ఎవరు దోచుకోనటువంటి ఆస్తి, ఎవరు దోచుకోనటువంటి దానం అది. అలాంటి విద్యాదానంకి మరి తమ వంతు సహకారం అందిస్తున్నటువంటి వాసవి మిత్ర మండలి సంస్థకి అధ్యక్షులైనటువంటి నాగరాజ్ అన్న గారు, అలాగే రెబెల్లె శ్రీనివాస్ గారు, మరి ఈ కార్యక్రమానికి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ పాఠశాలకి పుస్తకాలను ఇవ్వాలి, నోటు పుస్తకాలనని ఒక కార్యాచరణ చేసినటువంటి సోదరులు గంప కృష్ణన్న గారికి, అలాగే మిత్రమండలి, మేడ్చల్ జిల్లా మిత్రమండలి అందరూ అసోసియేషన్ మెంబర్స్ అందరికీ, కోశాధికారి, అలాగే ఈ పాఠశాల యాజమాన్యానికి అందరికీ కూడా నడుపుతున్నటువంటి మా సోదరి మణులు, మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముందుగా మీ దగ్గర క్షమాపణ పిల్లల దగ్గర నుంచి, అలాగే యాజమాన్యం తరఫు నుంచి అందరికీ కూడా క్షమాపణ అడుగుతున్నాను. నేను 12 గంటలకు టైం ఇచ్చి చాలా ఆలస్యమైంది, వేరే ఇతరత్ర కార్యక్రమాలు ముగించుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది. ముందుగా పిల్లలందరికీ కూడా, వయసు చిన్నపిల్లలైనా కూడా మీకు చాలాసేపు వెయిట్ చేయాల్సినటువంటి తప్పు చేశాను కాబట్టి ముందుగా క్షమాపణ కోరుతూ పిల్లలందరికీ, మరి ఈ కార్యక్రమాన్ని తీసుకొని గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు అందించి ప్రతి అమావాస్యకి మిత్రమండలి ద్వారా ఎంతో మందికి, వందలాది మందికి సాయిబాబా దేవాలయం దగ్గర ప్రతి అమావాస్యకి ఒక సుమారుగా 1000 మందికి భోజనం పెడుతున్నటువంటి ఈ వాసవి మిత్రమండలి, మరి వారు తీసుకున్నటువంటి ఏ కార్యక్రమం అయినా సరే మంచి కార్యక్రమాలు, 10 మందికి ఉపయోగపడే కార్యక్రమాలు, 10 మంది జీవితాలు నిలబడే కార్యక్రమాలు, 10 మందికి ఆకలి తీర్చే కార్యక్రమాలు, 10 మందికి చేయూతనిచ్చేటటువంటి కార్యక్రమాలు తీసుకుంటూ గత 3 సంవత్సరాలు 8 సంవత్సరాలుగా ముందుకెళ్తున్నటువంటి ఈ సంస్థకి మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు, సంస్థకు ఆశీర్వాదాలు కూడా తెలియజేస్తున్నాను. పిల్లలు మరి శిశు మందిర్లో చదువుకునేటటువంటి పిల్లలు క్రమశిక్షణకి మారుపేరుగా, ఇందాక రాధికా మేడం చెప్పినట్టుగా మరి ఎంతో క్రమశిక్షణతో దేశం కోసం అవసరమైతే ఏ సమయమైనా మీరు రెడీగా ఉండడం కోసము మిమ్మల్ని తీర్చిదిద్ది మంచి ప్రవర్తనతో, మంచి బుద్ధితో, మంచి జ్ఞానంతో ఈ శిశు మందిర్లో చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు బయటకు వెళ్ళిన తర్వాత మంచి భవిష్యత్తుతో దేశం కోసం, కుటుంబం కోసం అవసరమైతే ఏ త్యాగం చేయడానికైనా సిద్ధంగా ఉండేటటువంటి విద్యార్థులను తయారు చేస్తున్నటువంటి శిశు మందిర్ దేశం మొత్తం 27,000 విద్యా సంస్థలు మరి ఉన్నాయని చెప్పినటువంటి సందర్భంలో మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే సంతోషాన్ని కూడా వ్యక్తపరుస్తూ ఇంతమంది పిల్లల్ని ఈరోజు తీర్చిదిద్దుతున్నటువంటి ఈ సంస్థకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా క్రమశిక్షణతో ఉండి మరి మంచిగా చదువుకొని విద్యా సంస్థకే కాదు, విద్యాలయానికే కాదు, మీ కుటుంబానికి కూడా మంచి పేరు. పిల్లలు మీరు అంటే మధ్య తరగతి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కాబట్టి మీరు ఎందులో కూడా తీసిపోరు. ఈరోజు ప్రభుత్వ విద్యాలయాల్లో చదువుకున్నటువంటి వాళ్ళు కూడా పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నారు. మీరు వాళ్ళు ప్రైవేటు విద్యా సంస్థల్ని బీట్ చేసే స్థితిలో రేపు పొద్దున మీ భవిష్యత్తు ఏర్పడాలని సందర్భంగా కోరుకుంటూ, ఇప్పటికే ఆలస్యమైంది, ఎండ ఉంది, పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా మీరందరూ కూడా మంచి భవిష్యత్తుని ఈ శిశు మందిర్ ద్వారా ఏర్పరచుకొని రాబోయే కాలానికి కాబోయే దేశ పౌరులు, మరి దేశానికి అవసరమైనటువంటి భావి భారత పౌరులుగా బయటకు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి శిశు మందిర్ విద్యా సంస్థకి అలాగే వాసవి మిత్ర మండలి సంస్థకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.